Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో పై డ్రెస్సు టాప్ కటింగ్ అండి. ఇదే టాపు ఎలా కట్ చేసాను అనేది మీకు వివరంగా అయితే చూపిస్తానండి. కొత్త వాళ్ళ కోసం అయితే బాగా యూజ్ అవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు లేదా ఇప్పటికే నేర్చుకుని కుడుతూ ఉండేవాళ్ళు కూడా చెస్ట్ లూజ్ దగ్గర ఎంత తీసుకోవాలి, అలాగే మనకి చంక డౌన్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది నేను వివరంగా అయితే వీడియోలో అయితే మీకు వివరంగా చెప్తానండి. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు లాస్ట్ వరకు కూడా చూడండి, మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. చాలా ఈజీ అండి టాపు డ్రెస్ కటింగ్ అయితే చాలా ఈజీ అండి. మన లైనింగ్ అయితే వాష్ చేసిన తర్వాత మనం ఐరన్ చేసుకోవాలండి తప్పకుండా. తర్వాత నేనైతే జాయింట్ అనేది కిందకి పెట్టానండి, ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు మనకి జాయింట్ సైడ్ ఉంటే బాగుంటుంది అనేసి నేను కిందకి పెట్టాను. పైన అయితే నేను జాయింట్ లేదండి, మామూలుగా విడిగా ఉన్న వైపే పైన పెట్టాను. మన ముందు మాత్రం జాయింట్ ఉండాలి, మన ముందు ఎదర ఆపోజిట్లో మాత్రం మనకి కూర అనేది ఉండాలండి. ఇప్పుడు పూర్తి పొడవు ఎంత అయితే ఉందో మొత్తం పూర్తి పొడవు ముప్పై ఎనిమిది అండి. దాంట్లోంచి నేనైతే ఒక మూడు ఇంచులే తగ్గించాను. తర్వాత పైన షోల్డర్ దగ్గర నుంచి మనకి కిందకి చంక డౌన్ ఆరు తీసుకోవాలండి. నడుము దగ్గరికి వచ్చి పద్నాలుగు తీసుకోవాలి. అలాగే హిప్పు పొడవు ఉంటుంది కదండి కిందకి, అదైతే ఇరవై రెండు, అదైతే మన ఇష్టం అండి. కొంచెం కొంతమంది అయితేనేమో పంతొమ్మిది అంటారు, ఇరవై అంటారు, ఇరవై ఒకటి అంటారు, అది వాళ్ళ ఇష్టం అండి. అది ఎందుకంటే హైట్ని బట్టి కూడా తీసుకోవచ్చు. ఇదైతే ఇరవై రెండు, పెద్ద ఆవిడండి కూడా ఇరవై రెండు పెట్టేసేయమన్నారు. ఇరవై రెండు అయితే నేను పొడవు పెట్టానండి. హిప్పు దగ్గర మనకి కింద ఉంటుంది కదండి షీట్ దగ్గర, అక్కడ పొడవు. చెస్ట్ లూజ్ వచ్చి ముప్పై ఐదు ఇంచులండి. ముప్పై ఐదు ఇంచులు మనం నాలుగు భాగాలు చేసామనుకోండి, పావుదొక్కు తొమ్మిది వస్తుంది. పావుదొక్కు తొమ్మిది దగ్గర ఒకటి మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము లూజ్ వచ్చి ముప్పై మూడు ఇంచులు, నాలుగు తొమ్మిది పావు మనకి నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది పావు వస్తుంది. మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే హిప్ లూజ్ వచ్చి నలభై మూడు ఇంచులు, పావుదక్కు పదకొండు వస్తుంది నాలుగో భాగం. మనం ఏదైతే మనం కింద హిప్ లూజ్ తీసుకున్నామో దానికంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఒక వన్ ఇంచ్ కానీ కలిపామంటే కింద మనకి డ్రెస్ కింద వెడల్పు ఉంటుంది కదా, అదేదో వచ్చేస్తుందండి. మనం డ్రాయింగ్ గీసుకునేటప్పుడు కూడా స్కేలు ఒకవైపు రౌండ్గా ఉంటుంది కదా, అది పెట్టి పైన చెస్ట్ దగ్గర నుంచి నడుము వరకు గీసామంటే కనుకండి చెస్ట్ దగ్గర షేప్ అనేది మంచిగా వస్తుంది. అలా కాకుండా స్ట్రైట్గా మనం గీసామంటే అది ఏమంటారు ఇలా నొక్కు పట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా కొంచెం రౌండ్ తీసినట్టు కానీ పైన చెస్ట్ దగ్గర మనం డ్రాయింగ్ చేసుకున్నామంటే బాగుంటుంది. దానికి రెండు ఇంచులు మనం ఖర్చుగా కష్టపెట్టి కట్ చేసుకోవాలి. అలాగే చంక రౌండ్ కూడా ఎనిమిది ఇంచులు రావాలండి. పదహారు ఇంచులు మొత్తం రౌండ్ వచ్చి దాంట్లో సగం మనకి ఎనిమిది ఇంచులు రావాలి.
ఎనిమిది ఇంచులు రావాలి, ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే మనకి షోల్డర్ వచ్చి నేను రెండు పావు పెడుతున్నానండి. ఎందుకంటే కరెక్ట్గా రెండు పావు పెట్టుకుని కట్ చేసామంటే మనకు కుట్టేసరికి రెండున్నరకు రెడీ అవుతుంది కాబట్టి రెండు పావు పెడుతున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చి ఆరు పావే పెట్టమన్నారండి ఆవిడ, డీప్ ఎక్కువ వద్దన్న, ముందు కిందకి దించొద్దన్నారు, ఆరు పావు పెట్టమన్నారు, ఆరు పావు పెట్టాను. ముందైతే నేను స్టార్ నెక్ కింద కట్ చేస్తున్నానండి. ఇప్పుడైతే చాలా టైం అయితే ఇప్పుడు చాలా అయిందండి, ఇప్పుడు పది దాటింది. ఎందుకంటే మాకు ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఉండే ప్లేస్ నుంచి వేరే చోటకైతే షిఫ్ట్ అయిపోతున్నామండి, రూమ్ షిఫ్ట్ అవుతున్నాము. దాని గురించి నా బ్యాక్ సైడ్ ఉన్న షెల్ఫ్లో అన్నీ తీసేసామండి. ఇంకా కొన్ని కొన్ని అన్నీ తీసి సర్దుతూ ఒకవైపు ఒకవైపు శ్రావణ మాసం ఈ శుక్రవారాల బట్టలు ఫుల్ ఉన్నాయండి, అదొకటి. తర్వాత మేము ఇక్కడి నుంచి వేరే చోటకి షిఫ్ట్ అయిపోతున్నామంటే ఇంకా ఇంకేమైనా ముందు ఇంట్లో తీసుకున్న శారీస్ ఉంటే ఆ బ్లౌజులు కూడా పంపిస్తున్నారు. కొంతమంది అయితే అడ్రస్ తీసుకుని మేము అక్కడికే డైరెక్ట్గా పంపిస్తాం అక్క అడ్రస్ ఏమని తీసుకుంటున్నారు. ఎందుకంటే నేను ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు బట్టి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు బట్టి ఇదే ఏరియాలో ఇదే ఇక్కడే ఉన్నామండి. దాని గురించి అందరితో కూడా నాకు సొంతంగా ఊరి దగ్గర ఎలా అయితే పరిచయం ఉంటుందో అందరూ అలాగే పరిచయం అయ్యారు. నాకు కూడా ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళాలంటే కొంచెం దూరంగానండి. ఇప్పుడు ఇంచుమించు ఒక పది కిలో తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది ఏమోనండి, తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళాలంటే నాకు కూడా చాలా ఇదిగా ఉంది, కానీ తప్పదండి, వెళ్ళాల్సి వెళ్ళాలి. దాని గురించి ఇప్పుడు ఎంత నైట్ అయినా సరే పడుకోవడానికి అయితే అసలు టైం కూడా దొరకట్లేదండి. తప్పకుండా ఈ బట్టలన్నీ ఎవరి వాళ్ళకి ఇచ్చేసేయాలండి. ఎందుకంటే మనకి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం కంప్లీట్ చేయకుండా తిరిగి మామూలుగా ఇచ్చేయడం అంటే బాగోదు కాబట్టి అందరూ అయితే మాత్రం నేను నా ఒక సైడు ఇంట్లో అన్నీ సర్దుకోవడం, ఒక సైడు ఒక సైడు బట్టలు కుట్టుకోవడం అయితే చాలా పని ఉంటుందండి. అసలు వీడియో తీయడానికి కూడా టైం లేదు. ఇప్పుడు అందరూ ఎవరి మట్టుకాళ్ళు పడుకున్నారు కాబట్టి ఆన్ చేసి పెట్టమని నేనైతే వీడియో తీసుకుంటున్నానండి. ఇంకా డ్రెస్ కట్ చేసుకుంటూ హ్యాండ్ పొడవు వచ్చి మనకి ఎంతైతే హ్యాండ్ పొడవు ఉందో అంత కూడా మనం తొమ్మిదిన్నర అండి, అది పది ఇంచులు పెట్టమన్నారు, తొమ్మిదిన్నర అయితే సరిపోద్దండి. మళ్ళీ మడత పెట్టిన కాడి నుంచి మోక మో చేతి దగ్గరికి వస్తుంది అనేసి అని మడతలోకి వస్తాను తొమ్మిదిన్నర పెట్టానండి. ఆవిడ కొంచెం హైట్ తక్కువ ఉంటారు. దానికి డౌన్ ఒక మూడు ఇంచులు మనం కిందకు ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ చంక సారీ చంక డౌన్ ఎంత అయితే వచ్చిందో మనకి చంక రౌండ్ ఎంత అయితే వచ్చింది ఎనిమిది పావు వచ్చింది కాబట్టి ఎనిమిది పావు పెట్టామంటే కరెక్ట్గా సరిపోతుందండి. చేయి లూజు మనకు ఐదు వచ్చింది, ఐదు పెట్టుకుని ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మనం ఖర్చుకు పెట్టుకున్నామంటే చేయి లూజు సరిపోద్ది.
ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. టాప్ కటింగ్ అయితే చాలా ఈజీగా మనం ఎవరైనా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. అందులో ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి, ఇప్పుడే నేర్చుకునే వాళ్ళకి కానీ లేదా ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి కూడా ఒక్కొక్క కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మనం దేనికోసం అయితే ఎదురు చూస్తామో ఒక్కొక్కరు చెప్పే దాంట్లో అంత పెద్ద సీనియర్లు కాకపోయినా వాళ్ళ దగ్గరే మనకి ఏదో ఒక పాయింట్ అనేది దొరుకుతూ ఉంటుందండి. తప్పకుండా ఎవరు కటింగ్ వీడియోలు ఏ పెట్టినా సరే మనకి అందులో ఏదో ఒకటి యూజ్ అవుద్ది కాబట్టి తప్పకుండా కటింగ్ వీడియోస్ అనేవి మనకి పనికి వస్తుంటే తప్పకుండా చూడొచ్చండి. పోట్లీ బటన్స్ అయితే మామూలుగా ఫస్టే వాటికి టాప్కి అయితే పోట్లీ బటన్స్ అయితే తోటే వచ్చిందండి. ఇది నేనైతే పెట్టింది కదా పోట్లీ బటన్, దాంతోటే వచ్చింది, క్లాత్ తోటే. నేను ఇందాక ఒక మూడు ఇంచులు తగ్గించానని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ మూడు ఇంచులు కూడా మనం కలుపుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఏదైతే కింద లేస్ ఇచ్చాడో ఆ లేస్ తీసి మళ్ళీ నేను ఇది రెడీ అయిన తర్వాత దీనికి వేయాలండి లేసు, ఎందుకంటే హైట్ తక్కువగా పట్టుకుని లేస్ అనేది మిగిలిపోయింది కొంచెం ఎక్స్ట్రా. ఫ్రంట్ ఎలా అయితే కట్ చేసాం బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసరికి కొంచెం చంక దగ్గర అయితే కొంచెం పీసులు అయితే పడతాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.